నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు ఓదూరు వారి పాలెంలో ఉన్నాం. మనం ఇక్కడ ఈ గోదావరి జిల్లాల్లో ముఖ్యంగా పంటలు పండిస్తున్నారంటే ఉద్యానవన పంటలు నారు పైన ఆధారపడి ఉంటుందండి. నాణ్యత గల నారు దొరికితేనే మనకు ఆ ఏ పంట వేసినప్పటికీ కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే ఈ ఓదూరు వారి పాలెం, ఈ మొక్కామల, ఈ ఉమ్మిడి వారి పాలెం ఇవన్నీ కూడా ఎక్కువ శాతం రైతాంగం అంతా నారుమళ్ళు వేసి సప్లై చేస్తూ ఉంటారు.
ఉమ్మడి వారిపాలెం.
ఇప్పుడు మనం నారుమళ్ళు వేసి నారుమళ్ళు వేసిన చోట ఉన్నాము. మన ముందు కూడా ఈ నారుమళ్ళు వేసే రైతు ఒక ఆయన ఉన్నారు. ఆయన్ని అడిగి ఎన్ని రకాల నారులు వేస్తారు, ఎక్కడికి సప్లై చేస్తారు, ఏ ఏ ప్రాంతాలకు వెళ్తాయి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం ఈ ఎపిసోడ్లో చేద్దాం. నమస్కారం అండి, మీ పేరండి?
వస్తాను. ఉమ్మడి సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. ఇప్పుడు మీరు నార్లు ఇప్పుడు ఏమేమి నార్లు వేసారు?
వంగనారండి, టమాటా నారు, మిరపనారు, బంతి నారు, కనకాంబరం నారు అండి.
ఆహా, ఇంకా ఏమి వేస్తారు?
ఈ ఇంకా ఏ ఏ వేస్తామండి.
అంటే సీజనల్ని బట్టి వేస్తూ ఉంటారు.
సీజన్ బట్టి వేస్తాం.
సాధారణంగా మీరు నారుమళ్ళు వేసేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు ఏం తీసుకుంటారు? మామూలుగా మట్టిని గుల్లమట్టి కావాలా?
గొల్లమట్టు కావాలండి.
గుల్లమట్టిని దాన్ని జాగ్రత్తగా చదువు ఇచ్చేస్తారా, దున్నిస్తారా?
దున్నించేసిన తర్వాత విత్తనాలు పోసి చదును చేస్తామండి.
దీనికి వర్షాలు ఏమైనా వస్తే దెబ్బతింటాయంటారా?
వస్తే మామిడి వస్తుందండి. మా ఊళ్ళో వస్తాయండి. మామిడి
మాగుళ్ళు వస్తాయా? మాగుళ్ళు వస్తామంటే పోతుంది,
పురుగు మామిడి కింద వస్తుందండి, చచ్చిపోద్ది, కుళ్ళిపోద్దండి.
కుళ్ళిపోతుంది, మొక్క పోతుంది. ఇప్పుడు మీరు ఈ వేసే విత్తనాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము రైతులు మేమే తీసుకుంటామండి కొన్ని విత్తనాలు, కొన్ని ఏమో ఏలూరు అవి కొంటామండి. అవి
ఏలూరు అక్కడి నుంచి. గవర్నమెంట్ ఏమైనా సప్లై చేస్తున్నదా?
ఏమీ లేదండి,
ఏమిని ఈ వ్యవసాయ శాఖ వాళ్ళు అది ఇది చెప్తారు కదా, ఏం చేయరా?
ఏమి ఏమీ లేదండి.
మీరు విస్తీర్ణం ఎంత ఒక అరెకరంలో వేస్తూ ఉంటారా ఇవన్నీ?
వేస్తామండి
అరెకరంలో వేసి వంతుల వారిగా, సైజుల వారీగా, అంటే ఒక సైజు అయ్యేటప్పుడు ఇంకో సైజు.
సైజుల వారీగా.
ఇప్పుడు మనకి వేసింది అదిగో చివరి కనిపించి ఏమన్నారండి అది?
అది మిరపనారండి.
మిరపనారు. తర్వాత
అది తర్వాత మిరపనారు, తర్వాత వంగనారండి, టమాటా నారు,
ఇది టమాటా నారు అనుకుంటా, బంతి నారు.
బంతి నారండి. ఇది వంగనారు, ఇది కనకాంబరం అండి. ఉన్నాయి ఇలాగే రకాల మూడు రకాలు.
ఇప్పుడు ఇక్కడే రకరకాల నారు వేసారు, మధ్యలోనేమో బీరపోతులు కూడా పెట్టారు, గుమ్మడి పాదు.
గుమ్మడి పొదలండి.
అంటే ఈ
ఇవి తినడానికి పనికిరావండి. కార్తీక పౌర్ణమి గుళ్ళో ఇస్తారు ఇవి.
చిన్నకాయలా అవి తినరా?
ఎర్రగా ఉంటాయండి, తినరండి.
అంటే దేవుడికి ఇవ్వటం కోసం. ఇప్పుడు మీరు తీసేది కలుపా?
కలుపండి
అంటే ఇందులో కూడా కలుపు ఎక్కువ వచ్చేసింది, అంటే విత్తనంలో కలిసిపోయింది అంటారా?
ఇచ్చేసిందండి. కాదండి, ఇక్కడే భూమిలో పండేసింది. వేసవికాలం ముట్టుకోండి వీటిని. ఇత్తనం పండేసి మేము పోసేటప్పుడు కల్లా నారు మూసేసిందండి.
ఇప్పుడు నారు మీరు విత్తనం వేసిన కాడి నుంచి ఎన్ని రోజులకి వస్తుందండి అమ్మటానికి?
నెలకు వస్తుందండి.
నెల రోజులకి, ముప్పై రోజులకి ఒక అడుగు అర అడుగు పెరుగుతుంది.
ఒక పీక
దాన్ని మార్కెట్లో మందులు ఏమైనా వేయాలంటారు దీనికి?
మార్కెట్లో సంతలంట తిరుగుతాం. వేయాలండి.
ఏందో యూరియా అలాంటి డిఏపి
ఇరవై ఇరవైలో యూరియా అలా కలిపేస్తామండి.
వేసి అమ్ముతారు. కట్టల లెక్కన అమ్ముతారా?
కట్టలే కట్ట పది రూపాయలు అమ్ముతామండి.
ఎంత అమ్ముతారు మీరు ఇక్కడ? పది రూపాయలు. మీకు పర్లేదా గే సీజనల్గా
వర్షాలు లేవండి, ఏడు మొత్తం నాశనం అయిపోయింది, వ్యాపారం అంతా పోయింది.
పోయిందండి? మీరు ఇక్కడ నుంచి ఎక్కడెక్కడి వరకు సప్లై చేస్తారండి?
నిడదవోలు వెళ్తామండి, తణుకు వెళ్తాం, ఏలుపూరు వెళ్తామండి, అంబోజిపేట.
కొత్తపేట అక్కడ దాకా అంటే మీరు సైకిల్ మీద పట్టుకెళ్తారా?
బండి బండి మీద ఎట్టుకెళ్తాం.
బండి మీద పట్టుకెళ్ళి అమ్ముతారు. ఈనారే వాళ్ళు వేసుకుని ఏదో పెరట్లో వేసుకుంటామో లేకపోతే ఎక్కడైనా వేసుకుని పండించుకుంటారు.
మళ్ళా అంతే అండి.
విత్తనాలు అయితే మీరు రక
కొన్ని మేమే సొంతంగా తీసుకుంటామండి, కొన్ని ఏమో ఏలూరులో అవి కొట్ల దగ్గర కొనుక్కొ తెచ్చుకుంటాం.
హైబ్రిడ్ రకాలు అంటారా ఎక్కువ?
హైబ్రిడ్ అండి.
ఇది ఏంటి కూలి పనులు వస్తాయేమో అంతే, అంతకుమించి ఎక్కువ మిగులుతాయా?
అంతే ఏం రావండి రావండి.
ఏం మిగలవు, ఏదో ఇంకా కాలక్షేపం, ఖాళీగా ఉండకుండా అంతేనంటారా? లేకపోతే లీజుకు తీసుకుని పెద్ద అరెకరం ఎకరాల్లో వేస్తారా?
తక్కువ అండి, ఇప్పుడు వేస్తలేదండి అలాగా.
అలా వేయటం లేదు. వీటికి కూడా తెగుళ్ళు వస్తూ ఉంటాయి కదా.
వస్తాయండి.
అదండి మొత్తానికి నారు లేనిదే ఇది చేయలేం, విత్తు లేనిదే మొక్క రాదు. అందుకే విత్తనం అనేది ప్రధానం ముఖ్యం. ఆ విత్తనాన్ని, నాణ్యత గల విత్తనాన్ని రైతాంగం సేకరించుకుంటే వాళ్ళకి దిగుబడులు అధికంగా వస్తాయనేది సత్యం. అలాగే ఇక్కడ పండించే ఇక్కడ వేసే నారంతా కూడా నాణ్యత గల నారు అనేది పెద్ద ఆయన చెప్తున్న మాట. ఈ నారు కూడా అనేక ప్రాంతాలకు, జిల్లాలోనే కాకుండా పక్కనున్న తూర్పుగోదావరి, అలాగే ప పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లాలకి మోటార్ సైకిల్ మీద పట్టుకెళ్ళి ఇంటింటా కూడా అమ్ముతూ ఉంటారు. మనం పెరట్లో చూస్తూ ఉంటాం, చాలా వరకు హైబ్రిడ్ రకాలు ఉంటాయి. ఈ హైబ్రిడ్ రకాలు విత్తనాలన్నీ మనం వేసుకుంటే రావు, ఎందుకంటే మనకు తెలియదు ఎలా విత్తనం వేసుకోవాలి, ఎలా నారు సంపాదించుకోవాలనేది. ఇలాగా అనుభవం ఉన్న రైతులు ఇలా నారు వేయటం, దీన్ని సేకరించి మనకు అమ్మటం జరుగుతుంది. దీన్ని బట్టే మనకు ఫలసాయం అనేది వస్తుంది. మొత్తానికైతే ఇది లాభసాటి వ్యాపారం అని చెప్పలేం, కానీ ఒక కుటుంబం బతకడానికైతే కూలి పనులకు లోటు లేదు అనేది పెద్ద అని చెప్పే మాట. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.